Tollywood senior hero megastar Chiranjeevi గారికి మరో అరుదైన గౌరవం లభించింది. మొన్నటికి మొన్న దేశంలోనే అత్యుత్తమ పురస్కారం పద్మవిభూషణ్ అందుకున్న megastar chiranjeevi గారికి తాజాగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈ నుంచి గోల్డెన్ వీసా వరించింది. ఇప్పటికే వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన వారికి దుబాయ్ ప్రభుత్వం ఈ గోల్డెన్ వీసాలు అందించిన విషయం తెలిసిందే. గత వారం తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా గోల్డెన్ వీసా అందుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు megastar chiranjeevi గారికి కూడా ఆ అరుదైన గౌరవం దక్కింది. ఆ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు చిరుకి సోషల్ మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పెట్టుబడిదారులు, వ్యవస్థాపకులు, శాస్త్రవేత్తలు, నటులు, సాహిత్యం, కల్చర్, అసాధారణ ప్రతిభ కలిగిన గ్రాడ్యుయేట్లు, ఇలా వివిధ రంగాలకు చెందిన వారికి పదేళ్ల కాలపరిమితితో యూఏఈ ఈ ప్రత్యేక వీసాలను అందిస్తోంది. ఈ వీసా పొందిన వారు ఎలాంటి ఆంక్షలు లేకుండా యూఏఈలో దీర్ఘకాలికంగా నివసించే వీలు ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ గోల్డెన్ వీసాలు మంజూరు చేయడం మొదలైంది. ఈ వీసాలకు పది సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. ఆ తర్వాత అవే రెన్యువల్ అవుతాయి. ఈ వీసాతో యూఏఈ పౌరులుగా ప్రభుత్వం కల్పించే అన్ని ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే వంద శాతం ఓనర్షిప్తో ఆ దేశంలో వ్యాపారం నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే యూఏఈ ప్రభుత్వం జారీ చేసి ఈ గోల్డెన్ వీసాను భారత్ నుంచి సినీ ప్రముఖుల్లో మొదటగా షారుఖ్ ఖాన్ అందుకున్న విషయం తెలిసిందే. ఇకపోతే లేటెస్ట్గా megastar chiranjeevi గారికి ఇది దక్కడంతో టోటల్ టాలీవుడ్ ఇండస్ట్రీ షాక్లో ఉందట.